అందరికీ నమస్తే, నేను మీ రత్నం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఒక వార్తా ధావాళంలా పేలుతూ ఉన్నటువంటి విషయం రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. అదే కూటమి ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యేగా కొనసాగుతున్నటువంటి కొలికపూడి శ్రీనివాసరావు, తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యే, తిరువూరు ఆ ప్రజలందరూ కూడా చెప్పుకునేటువంటి అతన్ని గతంలో అంట చంద్రబాబు నాయుడు గారు అమరావతి అంబేద్కర్ అని పిలిచేవాడంట అని తనే చెప్పుకుంటున్నాడు. ఆ విధంగా ఉన్న సందర్భాల్లో ఈరోజు తిరువూరు నగర ప్రజలు కానివ్వండి, తర్వాత కూటమి ప్రభుత్వంలో ఉన్నోళ్ళు కానివ్వండి, ఇప్పుడు ఒకటే అక్కడ వార్త హల్చల్ అవుతా ఉంది. ఏంటిది, ఎందుకు ఈ విధంగా జరుగుతూ ఉంది అంటే, తిరువూరు నియోజకవర్గంలో ఒక సంచలనమైనటువంటి వార్త చేయాలి, వార్తల్లోకి ఎక్కాలి, నిత్యం ప్రజల్లో నేను ఉంటున్నాను అనే ఒక సంకేతాన్ని ప్రజల్లోకి పంపించడానికి కొలికపూడి శ్రీనివాసరావు గారు ఇలాంటి అపనిందలు వేస్తూ ఉన్నారా, లేకపోతే దానిలో నిజముందా అనేది ఇప్పుడు నేను మీకు విశ్లేషణగా చెప్తాను. ఇది ఏంటి అని అంటే, విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని. ఈ కేశినేని చిన్ని గారి మీద చాలా అభియోగాలు మోపుతున్నటువంటి కొలికపూడి శ్రీనివాసరావు గారు ఈ మధ్య కాలంలో మనం చాలా వీడియోలు చూసాము. ఆ తర్వాత కొన్ని డిబేట్లలో కూడా వారు కూర్చొని మాట్లాడటం అనేది జరిగింది. కూటమి ప్రభుత్వం మీద అనేకమైనటువంటి అభండాలు తాను వేస్తున్నది రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ క్షుణ్ణంగా చూశారు. అసలేంటి తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి చరిష్మా, తెలుగుదేశం పార్టీ గతం నుంచి ఇప్పటి వరకు ఇటువంటి సమస్యలు ఎదుర్కోలేదు అని చెప్పడంలో ఎటువంటి అనుమానాలు లేవు. కానీ కొలికపూడి శ్రీనివాసరావు గారు సాక్షాత్తు కూటమి ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యేగా కొనసాగుతున్నటువంటి ఈ వ్యక్తి ఇలాంటి ఘాటైనటువంటి మాటలు మాట్లాడటం అనేది చాలా వరకు కొంతమందికి ఆశ్చర్యాన్ని కలిగించిన ఇంకొంతమందికి మాత్రం ఇది హాస్యాస్పదంగా ఉంది అని అంటున్న కూటమి నాయకులు కొంతమంది ఉన్నారు. ఇక్కడ ఈయన తిరువూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కొలికపూడి శ్రీనివాసరావు గారు అక్కడ ఎంపీగా ఉన్న శివనాథ్ అంటే చిన్ని, కేశినేని చిన్ని మీద ఎలాంటి ఆభండాలు వేస్తూ ఉన్నారనేది మీకు క్లుప్తంగా ఒక నాలుగైదు చెప్తాను, వినండి. ఒకటి, రేషన్ మాఫియా, తర్వాత బెల్ట్ షాపుల మీద వచ్చే అమౌంట్ మొత్తం వసూళ్లు చేసి నెలలో లక్షల రూపాయలు వసూళ్లు చేసి అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లను కొనుగోలు చేశారని చెప్పేసి డైరెక్ట్ గా ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో కొలికపూడి శ్రీనివాసరావు వెల్లడించారు.
ఎవరు కొనుగోలు చేశారు అది? ఇది తెలుగుదేశం పార్టీకి ఎంత అభాండం ఇతను వేసినట్టు ఒకటి. రెండవది, ఎవరైతే ఎంపీగా కొనసాగుతున్నటువంటి కేశినేని చిన్ని మీద ఆయన గతంలో ఒకే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక 400 మందికి అట్లాంటాలో ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి ఆయనకి కన్సల్టెన్సీ ఆఫీస్ ఉంది, వాళ్ళ ద్వారా 400 మందికి ఉద్యోగాలు అట్లాంటాలో ఇప్పించారు అని చెప్పేసి అన్నారు. అక్కడ వారికి వచ్చే జీతాలు మొత్తం వీళ్ళ కన్సల్టెన్సీ ఆఫీస్కి మాత్రమే పంపిస్తారు కాబట్టి ఆ 400 మందికి శాలరీస్ ఇవ్వకుండా వీళ్లే మింగేశారు అని చెప్పేసి మళ్ళీ ఇంకొక మాట అన్నారు. అంటే గత సంవత్సరం నుంచి వాళ్ళకి శాలరీలు కూడా రావటం లేదు, ఆ వచ్చినాయన్ని వీళ్ళ కన్సల్టెన్సీ ఆఫీస్ ఏదైతే ఉందో దానికే పడుతున్నాయి, వాళ్ళ డబ్బులు మొత్తం మింగేశారు అని చెప్పేసి ఒకటి అన్నాడు. రెండు. మూడోది వచ్చేసి హైదరాబాద్కు సంబంధించి ప్రగతి నగర్లో ఒక వెంచర్ వేస్తున్నాము, ఆ ప్రగతి నగర్లో ఉన్నటువంటి వెంచర్కు అందరూ పెట్టుబడులు పెట్టాలి అని అంటే వాళ్ళు సుమారుగా 150 కోట్ల రూపాయలు వసూళ్లు చేశారు అందరి దగ్గర అని చెప్పేసి ఒక వార్త. అయితే ఆ వెంచర్ వేసేది అది ప్రభుత్వ భూమి కాబట్టి అదంతా ఆగిపోయింది. తీసుకున్నటువంటి 150 కోట్ల రూపాయల డబ్బులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తిరిగి ఇవ్వకపోగా వారి మీద రౌడీజం చేస్తున్నారు కేశినేని చిన్ని గారు అని చెప్పేసి ఇదొకటి. మనకు రీసెంట్గా అందినటువంటి విషయం ఏంటంటే హైదరాబాద్ లో నవంబర్ 2వ తారీఖున ఎవరైతే లబ్ధిదారులు మోసపోయిన వాళ్ళందరూ ఉన్నారో 150 కోట్ల రూపాయలు ఇచ్చి వారందరూ అక్కడ 2వ తారీఖు సమావేశం ఏర్పాటవుతున్నట్టు, ఆ సమావేశానికి తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు కూడా అక్కడ హాజరవుతున్నట్టుగా ఆయన దానిలో తెలియజేశాడు. మూడు. నాలుగోది వచ్చేసి ఈ లిక్కరు బెల్ట్ షాపులు అంటే తిరువూరు నియోజకవర్గంలో తిరువూరు పట్టణానికి వచ్చేసి ఇచ్చింది 4 బెల్ట్ షాపులు, ఈ 4 వైన్స్లు, ఈ 4 వైన్స్లకు కాను తిరువూరు పట్టణంలో 30 నుంచి 40 బెల్ట్ షాపులు విచ్చలవిడిగా నడుపుతూ ఉన్నారు. వీటన్నిటిని అరికట్టకపోతే నేనే కార్యాచరణ రూపొందించి దీన్ని ఉధృతం చేస్తాను అని చెప్పేసి గతంలో అదొక వార్త. 4. ఇప్పుడు ఐదోది, ఈయన ఏ విధంగా ఉందంటే ఈయన తీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి వరకు సానుభూతి పరుడుగా అక్కడ ఒక ఎంపీగా ఉన్నటువంటి ఎవరైతే రఘురామకృష్ణంరాజు త్రిపులార్, ఆయన అప్పుడు ఏ విధంగా అయితే అసమ్మతి వర్గం లేపి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద ఒక యుద్ధం ప్రకటించినట్టే చేశాడో అదే విధంగా ఇప్పుడు మనం కొలికపూడి శ్రీనివాసరావు గారిని మనం చూస్తున్నాం. కాకపోతే అక్కడేమో తను డైరెక్ట్ గా నాయకుడిని తగిలాడు, ఇక్కడేమో ఎంపీని టార్గెట్ చేసుకుని ఎంపీని మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఇవి తగులుతుంది పార్టీకి, పార్టీ ప్రతిష్ట భంగపడుతుంది, పార్టీ దెబ్బతింటుంది అనేటువంటి ఒక ఆలోచన కూడా లేకుండా తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఈ విధంగా చేస్తూ ఉన్నాడు. నిజంగా దీనిలో నిజాలేని అబద్ధాలేని?
ఇవి ఎంపీ మీద ఈయన చేసినటువంటి అభండాలైతే దీన్ని కనీసం ఆయన ఖండించలేకపోవటం అనేది ప్రజల్ని విస్మయానికి గురి చేస్తుంది. ఎందుకని ఖండించలేకపోయారు? అంతకుముందు కేశినేని చిన్ని గారు కూడా ఒక మీడియా సమావేశం అనేది ఒకటి ఏర్పాటు చేసి ఆ మీడియా సమావేశంలో ఎంతప్పటికీ కొలికపూడి శ్రీనివాసరావు ఎవరి దగ్గర ఏ రకంగా డబ్బులు వసూలు చేస్తున్నారు, పీడిఎస్ రైస్ మీద ఎంత దోచుకుంటున్నాడు, బెల్ట్ షాపుల మీద ఎంత దోచుకుంటున్నాడు, ఇలా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చెప్తున్నారే కానీ తాను నా మీద వేసినటువంటి ఒక అభండాలు ఏదైతే ఉన్నాయో వాటిని ఖండించలేకపోతున్నారు. ఆయన చేసింది మేజర్ పాయింట్ ఇంకోటి ఉంది, కొలికపూడి శ్రీనివాసరావు గారు వేసినటువంటి అపనింద ఇంకోటి ఉంది. అదేంటంటే 2024 సార్వత్రిక ఎన్నికలకు ముందు ఆయన ఎంపీకి 5 కోట్లు లంచం ఇచ్చాను టికెట్ కోసం అని చెప్పేసి అన్నారు. అదొక వార్తా ధావాళం, అది మామూలు విషయం కాదు. అంటే తెలుగుదేశం పార్టీ టికెట్లు అమ్ముకునే పార్టీ అన్నట్టుగా ఆయన క్రోడీకరించారు. ఇది కరెక్ట్ కాదు కదా. ఇంతటి చరిష్మా ఉన్న పార్టీ, 40 ఏళ్ల సుదీర్ఘంగా అనుభవం ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ సాగేటువంటి ఇలాంటి క్రమంలో ఈయన టికెట్లు అమ్ముకుంటున్నాడు అనేటువంటి ఒక విషయం, అది తెలుగుదేశం పార్టీకి మనుగడకి ఎంత దెబ్బ. ఇది ఒకటి జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈయన కరెక్టా, ఈయన కరెక్టా? తిరువూరు నియోజక ప్రజలు ఏమంటారంటే కొంతమేరకు కొలికపూడి శ్రీనివాసరావు గారు చాలా ఫ్రాడు, ఆయన చేస్తున్నవన్నీ ఇల్లీగల్ దందాలు చాలా ఉన్నాయి, ఆయనకు డబ్బులు ఇస్తే ఆయనకు అనుకూలంగా ఉంటే ఏమి లేదు, లేకపోతే మాత్రం తానే స్వయంగా రంగంలోకి దిగి వాటి మీద ఒక యుద్ధం ప్రకటించినట్టే చేసి నానా ఇబ్బందులకు గురి చేస్తారు అనేటువంటి ఒక మాట ఒకటి తిరువూరు నియోజకవర్గంలో ప్రజలు చెప్తా ఉన్నారు. ఇంకొక పక్క ఈయన చూడబోతేనేమో చిన్ని మీద ఆధారాలు లేకుండానే అభండాలు వేస్తా ఉన్నారు. ఇలా జరుగుతున్నాయి ఇలాంటి క్రమాలు. అక్కడ ఉన్నటువంటి 4 మండలాలు, ఈ 4 మండలాల్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు తెలుగుదేశం పార్టీకి సంబంధించి ప్రత్యేకంగా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సమావేశాలు ఏర్పాటు చేసి మీడియా సమావేశాల్లో వాళ్ళు తెలియజేశారు, కొలికపూడి శ్రీనివాసరావు దుర్మార్గుడు, తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దేటువంటి నాయకుడు అనేటువంటి మాటలు వాళ్ళు చెప్పారు. గతంలో కూడా మనం వీడియోలు చూసాం, మేబీ అవన్నీ మీకు టెలికాస్ట్ అవుతూ ఉంటాయి స్క్రీన్ మీద చూడండి. తర్వాత ఏంటిది, గతంలో ఇదే విధంగా ఈ సమస్యలు పార్టీకి ఎంత పెద్ద దెబ్బ అనేది మీకు ఉదాహరణగా ఒకటి చెప్తాను. 1989లో అప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ముగ్గురు ముఖ్యమంత్రులుగా మారారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ తెలిసింది. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ముగ్గురు ముఖ్యమంత్రులు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, మర్రి చెన్నారెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, ఇలా ముగ్గురు ముఖ్యమంత్రులు ఉన్నటువంటి టైంలో అప్పుడు లోక్సభలో ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు లోక్సభ సభ్యునిగా ఉన్నారు. వారి తమ్ముడైనటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యే. ఆ పులివెందుల ఎమ్మెల్యే తర్వాత వీళ్ళకు తోడు డిఎల్ రవీంద్రారెడ్డి గారు, ఈ ముగ్గురు ఒక అసమ్మతిలాగా తయారయ్యి నిత్యం కాంగ్రెస్ పార్టీ మీద దాడులు చేస్తుండేవారు. ఎదురు మాటల ద్వారా మాటల యుద్ధం ప్రకటించేసి నీది తప్పు అంటే నీది తప్పు అని, నువ్వు దోచుకున్నావంటే నువ్వు దోచుకున్నావని ఈ విధంగా చేసినటువంటి తరుణాలు చాలా ఉన్నాయి. అప్పుడు మైసూరారెడ్డి గారు ఈ ముఖ్యమంత్రులకు అనుకూలంగా ఉండి ఆయన వాళ్ళ ద్వారా బాణి వినిపించేవారు, వారి మాటలు అనేది. ఈ విధంగా జరిగినాయి. కట్ చేస్తే ఏమైంది? 1994లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. అంటే ఇలాంటి ముఖ్యమంత్రులా మనల్ని పాలించేది అనేటువంటి ఒక ఆలోచన అనేది ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు అదే విధంగా ఇది కంటిన్యూషన్ అవుద్దేమో. తెలుగుదేశం పార్టీలో టికెట్లు అమ్ముకుంటున్నారా? తెలుగుదేశం పార్టీలో ఇలా ఉన్నాయా? ఇన్ని దందాలు ఉన్నాయా? ఏవైతే వద్దని చెప్పారో అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ ఇల్లీగల్ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో అవన్నీ లేకుండా చేస్తాం, నిర్వీర్యం చేస్తాం అని అన్నారు కదా. ఇప్పుడు మరలా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా చేపిస్తున్నారా అనేటువంటి ఒక మాట ప్రజల్లోకి వెళుతుంది కదా. కొలికపూడి శ్రీనివాసరావు గారు చెప్పినటువంటి మాటలు, అభియోగాలు ఆధారాలు లేకుండా ఆయన మోపుతున్నటువంటి అభియోగాలను ఖండించాలి. ఈ విధంగా ఖండించకపోతే అది పార్టీ మనుగడకు దెబ్బ అని తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. అదేవిధంగా తిరువూరు నియోజక ప్రజలు కూడా దీని మీద స్పందించి ఇదే విషయాన్ని వారు ఖండిస్తూ ఉన్నారు.